హాయ్ ఫ్రెండ్స్, మీ పాల గిన్నె ఎప్పుడన్నా ఇలా మాడిపోయి ఉంటే బాధపడుతున్నారా? అయితే ఈ టిప్ని మీరు కూడా ఫాలో అవ్వండి. మనకి పాల గిన్నె అయితే మాడిపోయినప్పుడు ఆ గిన్నెలోనే కొద్దిగా వాటర్ తీసుకొని అందులో సాల్ట్, అలాగే బేకింగ్ సోడా, మన డిజైన్ డిటర్జెంట్ సోప్ ఉంటుంది కదా, అది కొంచెం వేసేసి బాగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో పెట్టి బాయిల్ చేసుకోవాలి. ఈ విధంగా బాయిల్ చేసుకున్న తర్వాత కాసేపు వదిలేసి మనం స్క్రబ్బర్తో మనం వాష్ చేసేస్తే నీట్గా వచ్చేస్తుంది. ఎక్కడ కూడా మాడిన మరక కూడా కనపడదు, అంత నీట్గా వస్తుందన్నమాట. ఇక్కడైతే బాయిల్ చేస్తున్నాం. మీకు ఎప్పుడన్నా ఇలాంటి పొరపాటు ఎవరి ఇంట్లో అయినా జరుగుతుంది ఖచ్చితంగా, అది సాధారణమే. కానీ అది పాడైపోయింది మనకి పనికిరాదన్న ఫీలింగ్ కూడా అవసరం లేదు. ఈ విధంగా అయితే టిప్ ఫాలో అయ్యారంటే మీకు ఈజీగా మాడిపోయి మాడిపోయిన గిన్నెని మనం మళ్ళీ కొత్త గిన్నెలా చేసుకోవచ్చు అనమాట. మళ్ళీ బాయిల్ చేసే కొద్దీకి మన కింద ఉన్నంతది పైకి వచ్చేస్తూ ఉంటుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత ఆఫ్ చేసుకొని స్క్రబ్బర్తో క్లీన్ చేసేసుకోవాలి. కొంచెం ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోండి, అందులోనే ఈజీగా వచ్చేస్తుంది. ఇంకా ఆ క్లిప్ మిస్ అయింది కాబట్టి మీకు చెప్తూ ఉన్నాను, ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. ఈ విధంగా అయితే మొత్తం అయిపోయింది, చూస్తున్నారు కదా. ఇక్కడ అయిపోయిన తర్వాత వాష్ చేసేస్తే గిన్నె చాలా నీట్గా వచ్చింది, కొత్త దానిలాగా మెరుస్తూ వచ్చింది. సో మీరు కూడా భయపడకండి, బాధపడకండి ఇలా అయ్యింది అనేసి. మీరు కూడా ఈ టిప్ని ఫాలో అవ్వండి, మీ గిన్నెని మీరు సొంతం చేసుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నారా, ఇలా బాయిల్ అయిన కొద్దీ మనకి కింద అంటుకుపోయిన బ్లాక్ అంతా వచ్చేస్తుంది పైకి వాటర్లోకి. ఇలా వస్తే నీట్గా పర్ఫెక్ట్గా పోతుందని అర్థము. మళ్ళీ అయిపోయినాక ఎలా వచ్చిందో చూసారు కదా, ఎక్కడన్నా మనకి అనిపిస్తుందా మాడింది గిన్నె, మాడిన గిన్నె కాదు అన్నంతలా వచ్చేసింది అనమాట, కొత్త గిన్నెలా. మీరు కూడా ఈ టిప్ని ఫాలో అవ్వండి, పది మందికి ఈ టిప్ని షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎప్పుడైనా ఇలా జరిగిందా అయినా కామెంట్లో కామెంట్ కామెంట్ చేసుకోండి. బాయ్ బాయ్, మళ్ళీ వీడియోతో మీ ముందు ఉంటుంది. బాయ్.